ఓటుకు నోటు case ఇప్పుడు అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. దీంట్లో alla Ramakrishna reddy దాఖలు చేసిన పిటిషన్ల మీద supreme court అయితే కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఆ రెండు పిటిషన్లు కూడా తోసిపుచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ ఓటుకు నోటు కేసులో chandrababuను, ముఖ్యమంత్రిగా ఉన్న chandrababuను నిందితుడిగా చేర్చాలి, తరువాత ఈ కేసును సిబిఐకి అప్పగించాలి అంటూ alla Ramakrishna reddy rk అయితే supreme courtని పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీని మీద ఇది మొత్తం కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డికే రివర్స్గా తయారైంది. ఆ పిటిషన్ను విచారించిన జస్టిస్ సుందరేశన్ బెంచ్ అయితే దీని మీద ఆళ్ల రామకృష్ణారెడ్డికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని విచారించింది. ఆయన రాజకీయంగానే ఇదంతా కూడా కక్షపూరితంగా ఈ మొత్తం కూడా ఈ పిటిషన్లు దాఖలు చేశాడు అనే ఒక నిర్ధారణకు వచ్చి దానిని రాజకీయాలకి కోర్టుల్ని వాడుకోవద్దు, కాబట్టి మేము ఈ పిటిషన్లను డిస్మిస్ చేస్తున్నాము, ఇప్పటికే కూడా ఈ కేసులో 2 షార్ట్ షీట్లు ఉన్నాయి అనే సంగతిని అయితే గుర్తించాలి, హైకోర్టు ఇచ్చిన తీర్పుకే కట్టుబడి ఉండాలి, ఆదేశాలకే కట్టుబడి ఉండాలని కూడా ఈ సుప్రీం ధర్మాసనం అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఒక చుక్కెదురైంది. దీంట్లో జోక్యం చేసుకోవద్దు, రాజకీయ లబ్ధి కోసం కోర్టులను వాడుకోవద్దు అంటూ ఘాటుగా హెచ్చరించడం కూడా ఇక్కడ ఈ పరిణామంలో, ఈ నేపథ్యంలో ఒక హైలైట్గా నిలిచింది.